నన్ను ఇంత అన్యాయం చేసేదేమయ్యా?
హరిశ్చంద్ర, అడవులలో ఎన్ని నాళ్ళును అన్నమునకును నీళ్లకును మొగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు. కానీ న్యాయముగా నాకు రావలసిన బతము నేను అనుకుంటా అన్యాయమయ్యినా ఎట్లు? బత్తము లేక త్రోవల విపత్తుల గోచుచు తిండికేనియు మొత్తుగా వాచిపోయి గృహములు వీడి నీ వెనువెంట రాక నీ తొత్తునే ఇంతకంటెంత మరి మాకికలేవే. ఏదికి మెత్తని వాడి చూచునడ మిక్కిలి కొత్తగా చిత్తమౌ కదా.
నక్షత్రక అయ్యా, ఇంతకన్నా చెడునదేముందయ్యా? నక్షత్రేశ్వర, నా వెంట వచ్చినది నా కొరకై కాదు, మీ గురువు గారి పని మీద నా వెంట వచ్చినవి కానీ నా కొరకై వచ్చినవా ఏమి? నా వలన బత్తమ తీసుకున్న నీ గురువు గారు నువ్వు చేసిన ఉపకారం ఏముండునయ్యా?
ఓరి దుర్మార్గుడా, నా గురువునకు నేను చేసిన ఉపకారం ఏమైనా అడుగుతున్నావా? నీవేమైనా అనుము. నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవబత్యం కింద చెల్లవలసినదే.
నక్షత్రేశ్వర, ఇంత ధనము నేను ఎక్కడి నుండి తెత్తునయ్యా? నేను ఎక్కడి నుండి తెత్తును?
సరే, నిన్ను కాదనలేనా?
నక్షత్రక, బొత్తుగా నీకు ఇది తగని పని అయ్యా, నీకు బొత్తుగా తగని పని అయ్యా. ఇంతకన్నా చెడినదేమున్నది? నేను అంతటి సాహసిని కాను అయ్యా. నన్ను కూడా ఎవరికైనా తెగనమ్ముకొని మీ గురుగారు రుణము రాబట్టుకొనుమయ్యా, మీ గురుగారు రుణము రాబట్టుకొను
ఇచ్చట నిన్నెవ్వరు కొందురయ్యా?
అయ్యా. ఎవరు కొనుకొనను కడకు కడజాతి వారికైనా విక్రయించుమయ్యా, విక్రయించుమయ్యా.
ఓ కాశీపుర వాసులారా, ఇతడు హరిశ్చంద్ర చక్రవర్తి. మా గురువు గారు విశ్వామిత్రునికి రుణగ్రస్తుడగుడు చేత ఇతనిని బానిసీలుగా విక్రయించుతున్నారు. తన మహీరాజ్యమంతయు రాధిసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు నిధుల సచ్చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకముల సంబోధింప భేతాళ మదమడంచిన విక్రమస్థిరుడు అను మాత్రమైన అనుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి దారిసీడు దాంబంగబడడు కొనుడు పౌరులారా. మహాధనోద్ధారులారా.
తమ్ముడు దీనికాడికి వచ్చా.
తొలగిపోనిండయ్యా దొరపెట్టింటోని, తొలగిపోనిండయ్యా దొరపెట్టింటోని, తొలగిపోనిండయ్యా. తెలిసి చెప్పకుంటే సులువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే సులువా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా దొరపెట్టింటోని, తొలగిపోనిండయ్యా. వాసనంటారు మా దోషమంటారు, high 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 high. వాసనంటారు మా దోషమంటారు. కసింత కల్లేసి, కసింత కల్లేసి కాటికి పోతుండ. తొలగిపోనిండయ్యా తొలపెట్టింటోని, తొలగిపోని. పబ్లిక్ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, హై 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 high. Public కుక్కల్ని కట్టేసుకోండయ్యా. గబగబ బొవ్వంటూ, గబగబ బొవ్వంటూ కరువా వస్తుండాయి. తొలగిపోని దొరపెట్టింటో,
దూరంగా ఉండు, దూరంగా ఉండు అయ్యా,
ఏంటి బాబు, ఏంటి బాబు,
దూరంగా ఉండు అంటున్నాను.
దూరంగా ఉండాలయ్యా?
నీవు కడజాతి వాడివి, మేము సద్బ్రాహ్మణులం కనుక నీవు దూరంగా ఉండు.
ఓహో, నేను కడజాతోడిని, నువ్వు సబ్రాహ్మణుడు కనుక నేను దూరంగా ఉండాలంటావు. దూరంగా ఉండకపోతే
నిన్ను ముట్టుకునిచో నేను స్నానం ఆడవలేను.
నేను నిన్ను అంటుకుంటే నువ్వు స్నానం చేయాలా, అంతేనా?
అవును అవును,
ఓహో, నీ కర్మగాలి నువ్వే నన్ను అట్టుకుంటే
అప్పుడు మేమే స్నానం చేయవలేము.
అంటే ఎవడో ఒకడు అట్టుకుంటే కానీ స్నానం చేయవేం చేయవా? మరి అదే కదా నువ్వు చెప్పేది. అసలు ఇందాక నుంచి చూస్తున్నాను వచ్చిన కాడి నుంచి కడజాతో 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 అంటున్నావు. అసలు నా జాతి గురించి ఏమైనా తెలుసా నీకు? అసలు ఈ జాతి గురించి ఏమైనా తెలుసా అంట.
అయితే చెప్పు.
పేరెళ్ళినాదండు పెద్ద కులమండి, ఈ హీరబాహు సంగతిని పెరకలేదండి. పేరెళ్ళినాదండు పెద్ద కులమండి, ఈ హీరబాహు సంగతి పెరకలేదండి, ఈ హీరబాహు సంగతి పెరకలేదండి. పేరెళ్ళినాదండు పెద్ద కులమండి, ఈ హీరబాహు సంగతి పెరకలేదండి, ఈ హీరబాహు సంగతి పెరకలేదండి. కాసింత కల్లేసి కాకికి నే పోతుంటే, కాసింత కల్లేసి కాకికి నే పోతుంటే, పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్పోళ్ళంతా, పెద్ద పెద్దోళ్ళంతా గొప్ప గొప్పోళ్ళంతా కుర్చీలు పీకేసి కూర్చున్నా దొరగారు. తెలిసిందా? ఇందాక నుంచి కడజాతో కడజాత అన్నావు. అసలు ఈ జాతి గురించి ఏమైనా తెలిసిందా నీకు? ఒకవేళ ఇంతకు బాబు నేను కడజాతో అన్నా బాగానే, ఇంతకే తమరెవరు అన్నారు?
సద్బ్రాహ్మణులు.
ఒకవేళ నేను మిమ్మల్ని కోసాను అనుకో, ఏమవుతుంది?
రక్తం వస్తుంది,
మరి మీరు నన్ను కోస్తే
అదే రక్తం వస్తుంది.
అదే రక్తం అవుతుంది కదా. మరి ఇక నువ్వు నేను తక్కువ అయిపోయిన భేదం ఎక్కడ ఉందయ్యా? అసలు ఈ కులాలు, ఈ మాయలు, ఈ మర్మాలని అంతా తానే తానే. తాలే ఇలియలో కులమేలా తాలే ఇలియలో, తాలే ఇలియలో కులమేలా తాలే ఇలియలో. తాలే ఇలియలో కులమేల చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనండి, చిన్న కత్తి పెద్ద కత్తి సింగాస ఈరబాహు నేనేనండి. అరే శివతాలే ఇలియలో కులమేల తాలే ఇలియలో తాలే ఇలియలో కులమేల తాలే. చూడు బాబు, ఇందాక ఏదేదో చెప్పారు, బాగానే ఉంది కానీ మీరు సబ్రాహ్మణులు అంటున్నావు కదా.
అవును,
అవును, మీ కులగురు ఎవరియా?
వశిష్ఠుల వారు.
వశిష్ఠుల వారు మీ కులగురు.
అవును,
మరి ఆయన గారి భార్య గారు
అరుంధతి.
అరుంధతి మాయాడవు. వశిష్ఠుల వారు మీ కులగురు అంతేనా? వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెనా? వశిష్ఠుండు అరుంధతే మాయాడబడుతురా. వశిష్ఠుండు ఊర్వశికి అరుంధతే మాయాడబడుతు కొండల పుట్టిన గజ్జమొహముదే బాబా, కొండల పుట్టిన గజ్జమొహము కులమేదో మరి ఇచ్చి చెప్పవ. శివత హరితాలే ఇలియలో కులమేల తాలే తాలే ఇలియలో కులమేల. ఇప్పుడు వశిష్ఠుల వారు మీ కులగురు, ఆయన మా ఇంటి ఆడపడుచుని చేసుకున్నాడు అవునా? ఆ లెక్కను చూసినా ఏది ఇటు, ఆ లెక్కను చూసినా ఇగో ఈ లెక్కను చూసినా ఇటు, ఈ లెక్కను చూసినా ఏ లెక్కను చూసినా నువ్వు నాకు బామ్మరిది అవుతుంది.
ఓరి అభ్రాక్షుడా,
ఆనాడు మా అరుంధతమ్మ చేసుకుంటే లేదా, ఇప్పుడు బామ్మరిది అంటే ఇది వచ్చిందా? సర్లే కానీ పోతాడు కళ్ళు మా కమ్మగా ఉంటుంది. ఈ గుడి వెనకాల పుట్టమే చెట్లే ఏమన్నా సొక్కేసుకుంటావు.
ఛీ ఛీ, నాకు అలవాటే లేదయ్యా.
ఏ నీకు ఈ అలవాటు లేదా? అసలు కళ్ళు ఈ దీని గురించి సురాపానం గురించి ఏమన్నా తెలుసా నీకు? కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? కైలాసం వెళ్తాడు. సారా తాగినోడు స్వర్గలోకం వెళ్తాడు. ఏమీ తాగినోడే నరకానికి వెళ్తాడు. మరి నీ సంగతి చూసుకో మరి. సర్లే కానీ మా ఊరికి కొత్తగా కాపాడుతున్నావు, వాళ్ళకం చూస్తుంటేనేమో బంకోటి పెట్టలు పెట్టుకోలేక ఉన్నావు. ఇంతకీ నీ పేరేంటి?
నక్షత్రకుడు.
ఏం కూడది?
కూడు కాదయ్యా, నక్షత్రేశ్వరుడు.
నక్షత్రకుడా? మా అయ్య నాకు రాకూడు పెట్టాడు, సత్తకూడు పెట్టాడు, గంటికూడు పెట్టాడు, శివరాత్రికి ఒరికూడు కూడా పెట్టాడు. ఈ నక్షత్ర కూడా అన్నది నాకు ఎప్పుడు పెట్టలేదు ఇక.
ఆ కూడు ఈ కూడు కాదయ్యా, నక్షత్రేశ్వరుడు.
ఓహో, నక్కజిత్తులోడు వా?
అరే నక్షత్రేశ్వరుడు.
అదేలాగే నా రోజు జరగదు కానీ నక్కజిత్తులోడు అనమాట.
నోరు తిరగటమే కాదు, నీకు చెవుడు కూడా ఉన్నట్టుంది.
ఓహో, ఎందుకే మా కాశీపురం ఎందుకు వచ్చావు చెప్పు?
బానిసను విక్రయించడానికి వచ్చినాను.
అని బానిసోడిని ఎక్కిరిస్తున్నావా?
విక్రయించడం కాదయ్యా, విక్రయించడానికి, అమ్మడానికి వచ్చినాను.
బానిసను అమ్ముతున్నా, మనిషిని అమ్మేస్తున్నావా?
అవును,
అవ్వా, ఎవడైనా గొడ్డు అమ్ముతాడు, గోడ అమ్ముతాడు, చెట్టు అమ్ముతాడు, శవం అమ్ముతాడు, పొలం అమ్ముతాడు, పుట్ట అమ్ముతాడు, ఇతగాడు ఏకంగా మనిషిని అమ్మేస్తున్నాడంట. నేను నిన్ను అమ్మేస్తానయ్యా.
నేను నిన్ను నమ్మేస్తా. మరి అతగాడు నువ్వు ఎలాగ అమ్ముతున్నావు?
అవును, మా గురువు గారు విశ్వామిత్రునికి రుణగ్రస్తుడు అగుట చేత అతన్ని అమ్ముతున్నాను.
ఓహో, నువ్వే పెద్ద నాకు ఇద్దరు అనుకుంటే నీ పైన ఇంకొకడు ఉన్నాడేంటి?
అవును.
ఆయన అమ్మమంటే అమ్ముతున్నావు అనమాట. సర్లే కానీ ఇంతకీ ఎంత అమ్ముతావు బానిసని?
సరే, ధర చెప్పుతున్నాడు.
ధర చాలా జాగ్రత్తగా చెప్పాలి సుమా. చెప్పు.
దంతావలంబుపై బలవంతుడఖండు నిలిచి పైకి రతనం బంత విధముగా రువునో అంతటి అర్థంపు తెచ్చి ఇతనిని కొనుమా.
ఇదిగో ఏదో సొక్క వేసుకున్నా కానీ నువ్వు ధర చెప్పయ్యా, ధర చెప్ప బానిస మాట నేను.
ఇప్పటి వరకు చెప్పినది ధరేనయ్యా.
ఇది ధర నేను మా మశానంలో కుంటున్నాకు ఒకటి ఉంటుంది, అలా కోతేసినట్టు చేసి ధర అంటే ఎలా ఉండాలా?
ఎలా ఉండాలి?
ధర అంటే ఎలా ఉండాలి తెలుసా? రాతి మీద చెప్పులు పెట్టి మేకు పెట్టి తెగ్గొడుతుంటే అన్నారు, అది ధర అంటే.
సరే
పనసకాయ తీసుకొచ్చి కత్తితో కోసి ఏ తొనకతోన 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 విడదీసినట్టు ఉండాలి, అది ధర అంటే. అలా చెప్పు ధర.
సరే, దంతావలము అనగా తెలియనా?
పందుమూల
దంతావలము అనగా ఏనుగు అని అర్థం.
పందుమూల ఏరుగా. ఓహో, 5 కాళ్ళు ఉంటాయి మా రాజుగారి మీద ఎక్కువ ఉంటుంది అప్పుడప్పుడు. అదేనా?
అది తొండంరా.
5 కాళ్ళు ఉంటాయి మా రాజుగారి మీద ఎక్కువ వస్తుంది, అదేగా?
రాజుగారే ఎక్కువ వస్తారు.
ఓహో, రాజుగారు ఎక్కువ వస్తారు. సరే చెప్పు.
ఆ బలవంతమైన ఏనుగుపై మనిషి నిలువబడి,
బలవంతమైన ఏనుగు మీద
ఏనుగు పైన బలవంతమైన మనిషి నిలువబడి
ఏ నీలాంటి పక్కడైతే మంచిడా? నాలాగా ఉండాలా?
నీలాగే ఉండాలి.
చెప్పు.
ఒక రత్నమును తీసుకొని
మాటలు ఏం మాట్లాడుతున్నావు? అసలు ఏం మాట్లాడుతున్నావు మీరు?
రత్నమయ్యా,
మళ్ళీ మళ్ళీ
రత్నం అంటే ఏమనుకుంటున్నావు?
మళ్ళీ పోతు జాగ్రత్తగా మాట్లాడేది మా కాసి కాపాడు.
అయ్యా, రత్నం అంటే ఏమనుకుంటున్నావు?
ఏ మా నా మేనరు మా ఆవిడ
మీ మేనకోడల రత్నం కాదయ్యా, రత్నము అనగా ఒక జాతి రాయి.
ఆ మొక్క ముందు చెప్పాలి, లేకపోతే రామకీర్తన పాడేదే వాడికి.
దానిని ఒక జాతి రాయిని తీసుకొని పైకి ఎంత దూరముగా విసురునో అది అక్కడే నిలిచిండు.
తీసుకుని <laughs> తిన్నది దెబ్బ పప్పులు ఏరెట్టావు ఇక్కడే. అంత పైకి ఇసిన రాయి తిరిగి నీ నెత్తినే పడుతుంది.
నా నెత్తిన పడదయ్యా, మా గురువు గారి తపశ్శక్తి వలన అది అచ్చటనే నిలిచిండును.
ఆడా ఉంటుందా? ఓహో, 1000 మాయగాడు ఇంకొకడు ఉన్నాడుగా, ఆయన వల్ల అంటావా? సరే బానిసోడు నేను కొంటా కానీ ఒకసారి నువ్వు కొద్ది పక్కుండు బాబు. బాబు తమరు ఇటు రండి బాబు ఒకసారి.
మరి అతగాన్ని నమ్మేస్తున్నాడంట, నీకు ఇష్టమేనా బాబు?
ఇష్టమేనయ్యా.
ఇష్టమేనా?
అయ్యా.
మరి నేను కొంటే నా దగ్గరికి వచ్చే మశానంలో పనిచేయాలి, మరి శాతం ఇష్టమేనా?
అట్లనేనయ్యా, అట్లనే అయ్యా.
అట్లాగేనా? సరే ఇంకొక మాట చెప్పి తప్పుడు నీ ఉద్దేశాన్ని చెప్పు.
అయ్యా.
గొడ్డు చస్తే దుడ్డు భుజానేయ్యాలా, పేటలోకి తేవాలా, ఉప్పులో ఊరయ్యాలా, చర్మం తీయాలా, నాకు చెప్పులు కొట్టాలా, ఇష్టమేనా?
అట్లాగనే ఏమి చెప్పినాను చేయుటకు సిద్ధముగానున్నానయ్యా.
ఓహో సర్లే, అలాగైతే కొంటాను. కానీ మీకు భార్య బిడ్డలు ఉన్నారండి?
ఉన్నారయ్యా.
ఉన్నారా?
ప్రస్తుతం ఇక్కడ లేరయ్యా.
ఏంటంటే ఉన్నారు కానీ ప్రస్తుతం ఎక్కడ లేరా?
ప్రస్తుతం ఇక్కడ లేరు. లేరయ్యా.
నువ్వు పక్కన బాబా రాయా ఏ వ్యాపారి రా అని భార్య బిడ్డలు ఉన్నారంట కానీ ప్రస్తుతం లేరంట. నేను ఎంత డబ్బు పోసి కొన్నాక కోతేసావుగా, అంత ఎత్తు డబ్బు పోసిన తర్వాత ఏ రాత్రి కాడ లేచి వెళ్ళిపోతే నా పని అంటే నా వల్ల కదా, నేను కొనలేనయ్యా.
అయ్యా
అయ్యా నిన్ను నేను కొంటానయ్యా, నిన్ను నేను కొంటా.
అయ్యా అయ్యా అయ్యా.
కానీ ఒక్క మాట,
ఏంటయ్యా?
అదిగదిగో కనపడేదే శ్మశానం.
అయ్యా
చచ్చిన వాళ్ళు బతుకున్న వాళ్ళు తీసుకొస్తారు.
అయ్యా.
కాల్చేదాన్ని కాల్చాలి, పూడ్చేదాన్ని పూడ్చాలి.
అటులనేనయ్యా.
ఇష్టమేనా?
అవునయ్యా.
రాజుగారు శిక్ష చేసిన మనిషిని నా కాడికి పంపిస్తారు, నేను నీ కాడికి పంపిస్తా.
అయ్యా అయ్యా.
తల్లి అయినా పిల్లైనా చెల్లైనా కడకు కొడుకైనా ఎవరైనా సరే రాజుగారు వేసిన శిక్షలు అమలుపరచాలి.
అటులనేనయ్యా, అటులనేనయ్యా.
ఆ శవాన్ని తీసుకొచ్చిన వాడి దగ్గర మనకు కొంత సుంకం వస్తుంది. మాడ, పిండము, ఒక పాత వస్తాయి.
అయ్యా
ఆ మాడ పాత నాకు ఇచ్చేసి ఆ పిండం మాత్రం నువ్వు తినేదియా,
అయ్యా అయ్యా
అది నీకు ఇష్టమేనా?
అయ్యా.
ఇంతకీ నీ పేరేంటదా బాబు?
నా పేరు వీరబాహయ్యా. అయ్యా, నేను హరిశ్చంద్రుడనయ్యా, నేను హరిశ్చంద్రుడను
ఈ హరిశ్చంద్ర అని నా నాలుగు కానీ ఇంత సొమ్ము పోసి నేను కొంటున్నాను కాబట్టి నువ్వు నాకు దాసుడు అవుతావు.
అయ్యా.
వీరదాసు అని పిలుస్తావు, పలుకుతావా?
అటులనేనయ్యా.
వీరదాసు, వీరదాసు.
అయ్యా అయ్యా
రాత్రంతా శ్మశానంలో కాపలా ఉండాలా.
అయ్యా.
ఆ శ్మశానంలో ఈ లోకం మీద ఆశ జారక చావక చనిపోయిన శవాలు కాలే కాలే శవాలు పైకి లేస్తూ ఉంటాయి.
అటులే
వాటిని ఇదిగో ఈ దండంతో కట్టుబట్టు.
అయ్యా అయ్యా.
శ్మశానంలో కాపలా కాసేటప్పుడు ఎముకలు కొరికే చలి ఉంటుంది. ఆ చలికి తట్టుకోలేవు. ఇదిగో నా గొంగడిస్తా తీసుకో.
వీరబాబు, ఇంకొక ముఖ్యమైన పని.
అయ్యా అయ్యా
రాత్రంతా మశానంలో కాపలా ఉన్నాక ఆ శ్మశాన చివరన ఉంటుంది తాడి చెట్టు, పుట్టమే తాడి చెట్టు, అక్కడికి వెళ్ళి పుల్లకల్లి తీసుకురావాలా. ఇంకొక చిన్న మాట, ఇప్పుడు ఇంటికి వస్తావు కదా, ఇంటికి వచ్చినప్పుడు మా రెత్త అడుగుద్ది, అయ్యా నిన్ను మా ఆయన డబ్బులు పోసి కొన్నాడా అని.
అయ్యా అయ్యా,
లేదు అని ఒక్క చిన్న అబద్ధం ఆడుయ్యా.
అసత్యమనాడుటకు నా మనసు ఒప్పదయ్యా.
నీలాంటి వాడు అసత్యం ఆడితే మాకు ఈ బాధలన్నీ ఎందుకయ్యా?
అయ్యా
నక్షత్రేశ్వర, నన్ను ఎవరనుకుంటుంది? యమధర్మరాజు. హరిశ్చంద్ర, నీకు దీర్ఘాయు ఆరోగ్యం కలుగుగాక, ఆ పరమేశ్వరుడు నిన్ను సదా రక్షించుగాక.
అయ్యా అయ్యా,
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
నక్షత్రేశ్వర, ఎక్కడనా నిశ్చింతగా తపమాచరించుకొనవలసిన వాడవు. అయ్యా, నీవు నా మూలమున ఈ ఘోరారణ్యములో పడరాని పాట్లు పడుచుంటివయ్యా, పడరాని పాట్లు పడుచుంటివి. ఓటుత్తమా, నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుము.
హరిశ్చంద్ర, నేను నిన్ను అడుగుకొనవలసిన క్షమాపణలు నీవు నన్ను అడుగుకొనుచున్నావా? పుట్టిన దాని అనన్య సామాన్య సత్యనిష్టాగరిష్ట చే పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన నా ఎట్టి ఘోర కర్ముండు శిక్షార్హుండు కాని క్షమార్పణకు తగునాయా? కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవు. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము లభంబున తప్పునే.
అయ్యా
నాయ కృత్యము తలపున ఉంచకయ్యా. విహితంబున నన్ను క్షమింపు.
అయ్యా
ఆకలిసటే ఇంతకింత కదిగంపై నన్ను వధింపకుండునే. రాజా ఆ కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో.
కింకరుడా రాజు కింకరుడను కింకరుడే రాడని కాలానుకూలంబుగా. అయ్యా, నీవు చేసినది ఏమున్నదయ్యా? నా పూర్వజన్మ సంచిత పాప ఫలమును అన్నీ కడగట్లకు తెచ్చిపెట్టింది. అయ్యా, నీవు చేసినది ఏమీ లేదయ్యా. ఒటుత్తమా, నాకిక సెలవు సంగుడయ్యా, నాకిక సెలవు సంగుడు.
అయ్యా, నీకు హరిశ్చంద్ర, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగునుగాకయ్యా.
అయ్యా,
పోయిరమ్మయ్యా, పోయిరమ్మ.
అటుల నేనయ్యా, అటులే నేనయ్యా.